నగరం హాస్పిటల్ దగ్గర వస్త్రాలయ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం కార్యక్రమం ప్రముఖ సినీ తారానిధి అగర్వాల్ మాజీ రాజ్యసభ సభ్యులు వెంకటేష్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజుతో కలిసి షాపింగ్ యజమాని హరీష్ రెడ్డి బుధవారం ఘనంగా ముందుగా ప్రముఖ సినీ తారానిధి అగర్వాల్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా నిధి అగర్వాల్ మాట్లాడుతూ కర్నూలుకు రావడం చాలా సంతోషం ఉందన్నారు ఈ షాపింగ్ మాల్లో తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు అన్ని రకాల దుస్తులు అందుబాటులో ఉన్నాయన్నారు ఈ ప్రారంభం సందర్భంగా దీపావళి వరకు మంచి ఆఫర్లు అందిస్తున్నట్లు ప్రతి వెయ్యి రూపాయలు విలువ కలిగిన దుస్తులపై కొనుగోలుపై గిఫ్ట్ కూపన్ ఉందన్నారు అంతేకాకుండా లక్కీ డ్రాలో కారు కూడా బహుమతిగా అందజేస్తున్నట్లు చెప్పారు కావున కర్నూలు నగరం చుట్టూ ప్రాంతాల ప్రజలు వస్త్రాలయ షాపింగ్ మాల్ సేవలు ఆఫర్స్ ను ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు

आदरणीय प्राचार्य सम्मानीय अतिथिहरु सबैलाई नमस्कार सरको सरको हजुर सुजिद्रान नम्बर साहिरन दिसको Thank oh. you. థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ యర్ కర్నూలు వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ ఒక త్రీ ఇయర్స్ ముందు కూడా వచ్చాను అండ్ నాకు ఇంత ఇంత లవ్ వస్తుంది కర్నూలుతో సో చాలా థ్యాంక్ యూ అండ్ వెరీ హ్యాపీ టు బీల్ వర్స్ అలయా సర్ విషింగ్ యూ హండ్రెడ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా సో కంగ్రాచ్యులేషన్స్ అండ్ ఆల్ ద బెస్ట్ ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంది అండ్ ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి అండ్ టీవీ థ్యాంక్ యూ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ అండ్ ఆల్సో ఫో ఎంపీ గారు నమస్తే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ కర్నూలు నాకు చాలా యాక్చువల్లీ నచ్చింది అండ్ మన సినిమాకి కూడా ఎంత లవ్ వచ్చింది ఫ్రమ్ కర్నూలు సో అందుకే ఇక్కడ వచ్చాను అండ్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ మన వస్త్రాల షాపింగ్ మాల్ ఇందులో అన్ని వర్గాలకు సంబంధించిన అంటే కిడ్స్ మెన్స్ ఉమెన్ సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ తర్వాత క్యాజువల్ వేర్ కానీ అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి సో అన్ని తరగతుల వారికి ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి అదే విధంగా ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈ రోజు నుంచి దీపావళి వరకు ప్రతిరోజు లక్కీ డ్రాలో ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒకరికి విలువైన బహుమతులు అంటే టీవీ ఫ్రిడ్జ్ బైకు వాషింగ్ మిషన్ ఇట్లాంటి విలువ విలువైన బహుమతులు అందజేయబడతాయి అలాగే బంపర్ డ్రాగా కారు కూడా అనౌన్స్ చేశాము అది కూడా అందజేయబడుతుంది సో ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు చాలా